అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో మనం నెంబర్ 1గా నిలబడాలి అని అంటే ఏం క్వాలిటీస్ ఉండాలి, ఎలా ఉంటే మనకు అది సాధ్యపడుతుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని, తను ఎంచుకున్నటువంటి రంగంలో తను ఒక నెంబర్ 1గా నిలబడగలని అనుకుంటాడు. ఆ విధమైనటువంటి కలలు కంటాడు. కానీ కొద్దిమంది మాత్రమే ఆ స్థాయికి వెళ్ళగలుగుతారు. కొంతమంది ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మనిషి ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండడం అనేది నేర్చుకోగలగాలి. అంటే బలంగా తయారవ్వాలి. బలంగా తయారవ్వాలని అంటే ప్రధానంగా రెండు అంశాలు మనం మాట్లాడుకుంటాం. ఒకటి ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండటం, రెండు మానసికంగా కూడా బలంగా తయారవటం. అంటే ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ని చాలా జాగ్రత్తగా చూసుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మానసికంగా బలంగా ఉండడం అని అంటే ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఆ పరిస్థితుల్ని తట్టుకొని నిలబడగలిగినటువంటి సామర్థ్యం మనిషి సాధించగలగాలి. కానీ మనిషి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు. నువ్వు ఊహించింది దానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అయినప్పటికీ కూడా నువ్వు బలంగా నిలబడగలగటం అనేది నేర్చుకోగలగాలి. సో దీనికి మానసికమైనటువంటి బలం చాలా ప్రధానమైనటువంటి అంశం. అంటే ఎటువంటి పరిస్థితినైనా ఆకలింపు చేసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని మనిషి తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా మనం బలంగా తయారవగలుగుతాం. నువ్వు అనుకున్న రంగంలో మరి ఉన్నతంగా ఎదగలుగుతావు. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే, మనిషి తనకున్నటువంటి ఆ సమయాన్ని చాలా చక్కగా సద్వినియోగపరచుకోవటం అనేటువంటి ఆర్ట్ రావాలి. ఏ విషయం కోసం ఎంత సమయాన్ని మనం ఖర్చు పెడుతున్నాం అనేది మనం తెలుసుకోగలగాలి. మనిషి ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మరి శారీరకమైనటువంటి ఆరోగ్యానికి కావలసినంత నిద్ర అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. సో దానికోసం ప్రతిరోజు 7 గంటలు తక్కువ కాకుండా పడుకోగలగటం అనేటువంటిది మనం నిత్యం అలవాటు చేసుకోవాలి. అంతకు మించి పడుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో 7 గంటలు ఖచ్చితంగా మనం నిద్రకి సమయాన్ని కేటాయించుకొని ఆ విధమైనటువంటి రెస్ట్ తీసుకోవాలి. రెండోది, నీ దైనందిక జీవితం కోసం, నీ అవసరాల కోసం, నీ కుటుంబం కోసం నువ్వు నిత్యం చేయాల్సినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఆ నిత్య కృత్యాలు ఏదైతే ఉన్నాయో వాటి కోసం ఒక 8 గంటల సమయాన్ని మనం కేటాయించుకోగలగాలి.
సో 7, 8 ఒక 15 గంటలు ఖచ్చితంగా నిద్రకి, నీ కుటుంబ సభ్యులకి, నీ కాలకృత్యాలు తీర్చుకోవటానికి, నీ దైనందిక జీవితంలో నువ్వు చేయాల్సినటువంటి పనులకి, తినడం కోసం కానీ ఇతర కార్యక్రమాల కోసం నువ్వు ఖర్చు చేస్తే మిగిలిన 9 గంటలు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో, ఏ లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకున్నావో, ఒక స్టూడెంట్ అయితే ఒక చదువు అవ్వచ్చు, ఒక వ్యాపారస్తుడైతే తన వ్యాపార అభివృద్ధి కోసం చేసేటటువంటి శ్రమ అవ్వచ్చు, ఏదైనా సరే నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి 9 గంటలు కఠోరమైనటువంటి శ్రమ చేయాల్సిందే. ఆ శ్రమలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతాయి, ఎన్నో ఓటములు ఎదురవుతాయి, నువ్వు ఊహించని సంఘటనలు జరుగుతాయి. అయినా కూడా నిరంతర ప్రయత్నం అనేది మనిషి చేయాలి. ఈ నిరంతర ప్రయత్నం చేయాలని అంటే నీ మీద నీకు నమ్మకం చాలా కీలకమైనటువంటి అంశం. ఎవరైనా సరే నమ్మకం మీదే ఏదైనా సరే జరుగుతుంది, అది ఆధారపడి ఉంటుంది. నీ మీద నీకు నమ్మకం చాలా కీలకం. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తులను నమ్మడం కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. నిజంగా కొన్ని మన ఎదుటి వ్యక్తుల మీద నమ్మకం పెట్టకపోతే అసలు మన జీవితమే ముందుకు వెళ్ళదు. ఉదాహరణకి నువ్వు ఒక బస్సు ఎక్కువ ఎక్కడికైనా వెళ్ళడానికి ఆ బస్సు డ్రైవర్ మీద నీకు నమ్మకం ఉండాలి, అది సమయానికి చేరుకుంటుంది అనేటువంటి ఒక నమ్మకం ఉండాలి. ఇలా ప్రతిదానికి ఎవరో ఒకరి మీద నమ్మకాన్ని ఉంచకపోతే ఏ పని కూడా మనం సాధించలేం. ఏదైనా సరే గురువు మీద ఒక విశ్వాసం, నమ్మకం ఉండాలి. ఆ గురువు నీకు జ్ఞానాన్ని అందిస్తాడనేటువంటి ఆ నమ్మకం లేకపోతే ఆ గురువు అసలు ఎందుకు పనికి వాళ్ళని కనిపిస్తూ ఉంటాడు. అలాగే నీ మీద నీకు విశ్వాసం, నీ మీద నీకు నమ్మకం కూడా చాలా కీలకమైనటువంటి అంశం. కానీ చాలా సందర్భాల్లో మనం ఎవరిని నమ్మకూడదు అనేటువంటి భావంలో ఉంటాం. ఎవరిని నమ్మకపోతే మరి ఏ రకంగా ముందుకెళ్ళగలుగుతావు, నీ లక్ష్యాన్ని ఎలా చేరుకోగలుగుతావు? ఎదుటి వ్యక్తి మీద ఆధారపడినప్పుడు కొంత మొత్తం కొంచెం ఇబ్బంది రావచ్చు, కొంచెం జరగకూడనే జరగచ్చు. అయినా కూడా దాన్ని కూడా మనం కన్సిడర్ చేయాల్సిందే. ఖచ్చితంగా ఎదుటి వ్యక్తిని నమ్మాల్సిందే. అది జరగకుండా ఏం చేయాలి అన్న దాని గురించి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. సో నీ మీద నీకు నమ్మకం అనేది చాలా ప్రధానమైన అంశం. అలాగే కృతజ్ఞత అనేది చాలా కీలకమైనటువంటి అంశం. బలమైనటువంటి వ్యక్తులు కృతజ్ఞత కలిగి ఉంటారు. ఎవరైనా నీకు సహాయం చేస్తే, ఎవరైనా నీ ఎదుగుదలకు ఉపయోగపడుతూ ఉంటే, ఎవరైనా నీ లక్ష్యం కోసం వాళ్ళు కూడా కష్టపడుతూ ఉంటే వాళ్ళ పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం చాలా ప్రధానమైన అంశం. కృతజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు బలమైనటువంటి వ్యక్తులు, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు. నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల మీద కృతజ్ఞత కలిగి ఉండటం, నీకు చదువు చెప్పినటువంటి గురువులు, నీకు జ్ఞానాన్ని అందించినటువంటి వ్యక్తుల పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం. చదువు ఒక్కటే కాదు, నీ ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి నైపుణ్యాలు నేర్పినటువంటి వ్యక్తుల పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం, నీ మంచి కోరుకునేటువంటి వాళ్ళ పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం.
నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఈ కృతజ్ఞతాభావం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఎప్పుడూ కూడా నీకు మంచి చేసిన వాళ్ళని, నీ శ్రేయోభిలాషుల్ని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం చేయకూడదు, వాళ్ళని తోలనాటకూడదు అనే విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. చాలామంది ఈరోజు సమాజంలో లబ్ధి పొందుతారు, తర్వాత విడిచిపెట్టేస్తారు. అంటే అవసరం ఉంటే ఒకలా ఉంటారు, అవసరం తీరిపోయిన తర్వాత మరోలా ఉంటారు. చేసిన ఉపకారాన్ని ఎక్కడొక్కడ గుర్తుపెట్టుకునేటువంటి వాళ్ళు మరి వ్యక్తిత్వం లేనటువంటి వ్యక్తులుగా ఈ సమాజంలో మిగిలిపోతారు. సో కృతజ్ఞతాభావం కలిగి ఉండటం అనేదాన్ని ఒక బలమైనటువంటి వ్యక్తులకు ఉండాల్సినటువంటి క్వాలిటీగా మనం భావించాలి. ఆ కృతజ్ఞతాభావం ఖచ్చితంగా మనలో ఉండాలి. అది పెంపొందించుకునేటువంటి ప్రయత్నం నిరంతరం మనం చేయాలి. సో ఈ క్వాలిటీస్ మనం డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా మనం ఉన్నతంగా ఎదగలుగుతాం. అలాగే నువ్వు చేస్తున్నటువంటి పని పట్ల ఒక సమయాన్ని మనం చూసుకొని ఆ సమయపాలన పాటిస్తూ ముందుకెళ్ళాలి. అలాగే బలమైనటువంటి వ్యక్తులుగా నువ్వు తయారవ్వాలంటే గడిచిపోయినటువంటి గతం నుంచి నువ్వు ఏమి నేర్చుకున్నావు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ప్రతి మనిషికి కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. అందులో కొన్ని గుడ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. గుడ్ ఎక్స్పీరియన్సెస్ నుంచి స్ఫూర్తిని పొంది నువ్వు ముందుకు ఎలాగైతే వెళ్తావో, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నుంచి నువ్వు ఏం గుణపాఠాలు నేర్చుకున్నావు అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకొని అది రిపీట్ కాకుండా చూసుకోగలిగినటువంటి సామర్థ్యంతో మనం ముందుకెళ్ళగలగాలి. సో అటువంటి వ్యక్తులు మరి బలంగా తయారవుతారు. గతాన్ని నీ భవిష్యత్తు నిర్మించుకోవటానికి ఏ రకంగా ఉపయోగించుకుంటావు అన్నది చూసుకోగలగాలి. అలాగే ప్రస్తుతాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నావు అన్నది కూడా చాలా ప్రధానమైన అంశం. ప్రతి సమయాన్ని ఇందాక మనం ఏదైతే నువ్వు 9 గంటల సమయం పెట్టుకుని నిరంతరం ప్రయత్నం చేస్తున్నావో ఆ 9 గంటలు కూడా మరొక దాని గురించి ఆలోచన చేయడానికి వీలు లేదు. ఇందాక నువ్వు నీ పర్సనల్కి పెట్టుకున్నటువంటి 8 గంటల్లోనే నువ్వు సెల్ ఫోన్ చూసినా, 8 గంటల్లోనే నువ్వు ఎంటర్టైన్మెంట్ ఖర్చు పెట్టుకున్నా ఏదైనా ఉండాలి తప్పించి, ఈ 9 గంటల సమయాన్ని ఏదైతే నీ లక్ష్యం కోసం కష్టపడుతున్నావో అది పూర్తి ధ్యాసతో, పూర్తి సమయాన్ని వెచ్చించి, మనస్సు పెట్టి ఇష్టపడి ఆ పని చేసినప్పుడు మాత్రమే నువ్వు స్ట్రాంగ్గా తయారవుతావు, నెంబర్ 1గా నిలబడగలుగుతావు. ఎవరి విజయ చరిత్రలో ఒకసారి మనం చూసుకున్నా, సక్సెస్ స్టోరీస్ ఎవరి చూసినా వాళ్ళ జీవితాల్లో మన పూర్తి సమయాన్ని దాని మీద వెచ్చించినటువంటి వ్యక్తులు అవుతారు. పూర్తి సమయం అని అంటే 9 గంటలు కనుక నువ్వు బాగా కష్టపడగలిగితే చాలా సంతోషం, అంతకు మించిన అవసరం లేదు. ఎందుకంటే కుటుంబానికి నువ్వు సమయం ఇవ్వలేనప్పుడు నువ్వు ఎంత సంపాదించినా, ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినా ఉపయోగం లేదు. నీకు ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి, సంపాదించిన దాన్ని ఆనందించడానికి కూడా నీకు సమయం కావాలి. సో దాన్ని ఆ సమయపాలన అనేది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాల్సింది. కుటుంబ విషయంలో ఒకసారి ఆలోచన చేస్తే నీ మిత్రులు, శ్రేయోభిలాషుల విషయంలో ఎవరు ఎవరికైనా ఇవ్వగలిగినటువంటి అత్యంత విలువైనటువంటి బహుమతి ఏదైనా ఉందంటే అది ఒక్క సమయం మాత్రమే. అందుకని నీకు నువ్వు సమయాన్ని కేటాయించుకో, తప్పేం లేదు. ఆ సమయాన్ని కేటాయించుకున్నప్పుడే నువ్వు సాధించినటువంటి లక్ష్యానికి ఒక విలువ ఉంటుంది.
సో నువ్వు స్ట్రాంగ్గా తయారవ్వాలని అంటే ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయి. ఓటమి నుంచి నువ్వు ఎలా బయటపడాలో నువ్వు తెలుసుకో. ఓటమి ఇచ్చినటువంటి ఏదైతే ఆ ఎమోషన్స్ ఉన్నాయో, భావోద్వేగాలు ఉన్నాయో, ఆ భావోద్వేగాలను ఎలా నియంత్రించుకోవాలో కూడా నువ్వు తెలుసుకోగలగాలి. భావోద్వేగాలను నియంత్రించుకోలేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకు వెళ్ళిపోతావు మనిషి. ఎలా అని అంటే నీ రిజల్ట్ అల్టిమేట్గా నీకు వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో అది నీ భావోద్వేగాల నియంత్రణ మీద ఆధారపడి ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలగాలి. మానసికంగా స్ట్రాంగ్గా ఉండడం అంటే ఏది జరిగినా కూడా స్థితప్రజ్ఞతతో ఉండగలగటం. నీకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఏదొచ్చినా సరే దాన్ని సమానంగా తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని నువ్వు పెంపొందించుకోగలగాలి. సో ఈ బలాలను నువ్వు పెంచుకోవాలని అంటే నువ్వు తీసుకునేటువంటి ఆహారం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. నువ్వు ఏదైతే వ్యసనాలకి బానిస అవుతున్నావో దాని పట్ల కూడా నువ్వు చాలా జాగ్రత్తతో ఉండాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో నీ ఆరోగ్యాన్ని పాడు చేసేటటువంటి వ్యసనాల జోలికి పోకూడదు. నీ ఆరోగ్యాన్ని పాడు చేసేటటువంటి ఆహారపు అలవాట్ల జోలికి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఆహారపు అలవాట్లలోకి వెళ్ళడానికి వీలు లేదు. మానసికంగా స్ట్రాంగ్గా ఉండడానికి ఎప్పుడు నువ్వు పాజిటివ్ థింకింగ్తో ఉండు, సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండు, అందరూ బాగుండాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉండు. అసూయ, ద్వేషాలు, ఎదుటి వ్యక్తిని చూసుకొని బాధపడ్డాలు, ఇబ్బంది పడ్డాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. అందరూ బాగుండాలి, అందరిలోనూ నేను ఉండాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. మనిషికి ఎప్పుడు నిర్మాణాత్మకమైనటువంటి స్వార్థం ఉండాలి. నువ్వు బాగుండాలని కోరుకో, ఆ బాగుండాలని కోరుకున్న దాంట్లో ఎదుటి వ్యక్తి బాగుండకూడదు అనేటువంటి భావం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో ఉండు. ఖచ్చితంగా నువ్వు చాలా స్ట్రాంగ్గా తయారవుతావు. ఏ మనిషి అయినా సరే వచ్చినటువంటి అవకాశాల్లో సమస్యను చూడకు, దాంట్లో ఇబ్బందిని చూడకు. ఆ సమస్యని ఇబ్బందిని నీ ఇష్టంతో నింపే. నువ్వు సాధించాలనుకున్న దాని మీద పూర్తి శ్రద్ధతో ఉండు, దాన్ని ఇష్టపడు. అప్పుడు నీకు ఏది కూడా పెద్ద కష్టం అని అనిపించడానికి అవకాశం లేదు. ఇష్టపడి చేసేటటువంటి పని ఎప్పుడు కూడా ఇబ్బందిగా ఉండదు. నువ్వు ఇష్టపడ్డావు అని అంటే ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా సరే దాన్ని సాధించుకొని తీరుతాం. ఏ మనిషి అయినా సరే ఆ విధమైనటువంటి కసి తపనతో మనిషి ఉండగలగాలి. కాబట్టి ఈ క్వాలిటీస్ నువ్వు కనుక ఇంప్రూవ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మానసికంగా శారీరకంగా కూడా స్ట్రాంగ్గా తయారవుతావు. చాలామంది చెప్తూ ఉంటారు, ఏదైనా సమస్య వస్తే మరి స్ట్రాంగ్గా ఉండు, ఓపిక పట్టు, సహనంతో ఉండు అని చెప్తారు. 100కి 100% కరెక్ట్. ఏ సమస్య వచ్చినా సరే సహనంతో ఉండు, ఓపిక పట్టు, నిరంతరం ప్రయత్నం చేయి, మరొకసారి ప్రయత్నం చేయి, వచ్చిన నష్టమేం లేదు, సక్సెస్ వస్తుంది, అనుమానమే లేదు. అందుకని ఈ స్ట్రాంగ్గా ఉండడం అనేది నేర్చుకోండి. ప్రస్తుత సమాజంలో ఈ స్ట్రాంగ్నెస్ అనేది లేదు.
చదువుకుంటున్నారు, జ్ఞానాన్ని సంపాదిస్తున్నారు, కానీ ఇబ్బంది వస్తే వెంటనే కృంగిపోతున్నారు, ఆత్మహత్యల దాకా పోతున్నారు. ఏ బంధాన్ని నిలబెట్టుకునే ఓపిక లేదు, సహనం లేదు, వెంటనే డైవర్స్ అంటున్నారు. లేదా కుటుంబ సంబంధాలు దెబ్బతీసుకుని ఒకరితో ఒకరు మాట్లాడకుండా వేరుగా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మౌనంగా ఉండిపోవడం అనేది జరుగుతూ ఉంది. మౌనం కొన్ని సందర్భాల్లోనే పనికొస్తుంది, అన్ని సందర్భాల్లో మౌనంగా ఉండడానికి వీల్లేదు. మౌనం నిన్ను బలంగా తయారు చేస్తుంది, కానీ అదే మౌనం ఎవరితోనూ నువ్వు కలవకపోతే నిన్ను బలహీనపరిచేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, స్ట్రాంగ్గా తయారవ్వండి, ఏ సమస్య వచ్చినా తట్టుకునేటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోండి, సమయపాలన నేర్చుకోండి, చక్కటి టైం టేబుల్ ఫ్రేమ్ చేసుకోండి, 7 గంటలు రెస్ట్ తీసుకోండి, 8 గంటలు నీ అవసరాలు తీర్చుకోండి, 9 గంటలు అదే పనిగా నువ్వు చేయాల్సినటువంటి పని మీద ధ్యాస పెట్టండి, ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మీరు ఎంచుకున్నటువంటి రంగంలో నెంబర్ 1గా నిలబడతారు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.